Praise the Lord. దేవుని నామాన్ని బట్టి పరిశుద్ధాత్మ నామంలో మనము ఎరిగి ఉన్న ప్రతి మాటను దేవుని యొక్క లేఖనాల ద్వారా చాలా అనుభవిస్తూ ముందుకు వెళ్తున్నాం. మన యొక్క నిత్య నివాసము పరలోకమందున్నదని మనందరికీ తెలుసు. నిత్య నివాసము మన జీవితాల్లో ఎక్కడ దాగున్నదనేది మనకి తెలుసు. పరిశుద్ధాత్మ నామంలో మీ అందరూ తెలుసుకోవాల్సిన విధానం ఏంటంటే, దేవుణ్ణి మనం ప్రేమించాలి, దేవుని యొక్క చిత్తములో ఒదుగుతూ ఉండాలి, దేవుని యొక్క చిత్తముని నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి. దేవుని కృపను బట్టి మన జీవితాల్లో ప్రేమ గ్రుడ్డిదన్నట్టు ఈ లోకంలో మనము చూడగలం. ఈ లోకంలో ఉన్న బంధువుల ప్రేమైనను, సహోదరుల ప్రేమైనను, లేకపోతే ఎవరైనా ప్రేమించిన ప్రేమైనను ఇది లోకంలో చాలా వ్యర్థముగా కనబడుతుంది. అయితే క్రీస్తు యేసు ప్రేమ, కల్వరిలో మరణించిన ప్రేమ, ఆ ప్రేమకు అవధులు లేవని వాక్యం సెలవిస్తుంది. ఆ ప్రేమ ఇవ్వడమే తప్ప ఏ రోజు తీసుకోనట్టుగా మనము చూడగలుగుతున్నాం. చూడండి, దేవుడు ఎంతగా ప్రేమిస్తున్నాడంటే ఆయన ప్రేమమూర్తి అయి ఉన్నాడు గనుక మనల్ని అంతగా ప్రేమిస్తున్నాడు. పరిశుద్ధమైన నామంలో మనం జ్ఞాపకం చేసుకుంటే, కుమారుడు ఏ రీతిగా అయితే లోకానికి పంపించి తన యొక్క తండ్రికి తగినట్టుగా జీవించాడో, ఈరోజు తన బిడ్డలమైన మనము కూడా యేసుక్రీస్తు వలె మనము జీవించడానికి ప్రయత్నం చేయాలి. ఈరోజు ప్రేమ అనే మత్తులో మునిగిపోయి చాలా వ్యత్యాసాలు కలిగిన జీవితాన్ని మనం జీవిస్తున్నాం. ఒక్కొక్కరు మన అవసరాన్ని బట్టి వాడుకుంటారు. కొన్ని కొన్ని పరిస్థితుల్లో ఆ ప్రేమ గ్రుడ్డితనం కలిగజేసి చాలా అపాయాలకు కూడా దారితీస్తూ ఉంటుంది. ఈ అపాయాలు కలిగిన జీవితంలో నువ్వు నేను బందీలమైపోతే నిజముగా చీకటి రాజ్యంలోనికి వెళ్ళిపోతాం. అయితే దేవుని వాక్యం యోహాను సువార్త 14వ అధ్యాయంలో ఈ మాట ఈ విధంగా సెలవిస్తుంది. 23వ వచనం చూసినట్లయితే, యేసు, ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుమని చెప్పి మాట్లాడుతున్న వాక్యాన్ని చూసినట్లయితే, ముందుగా దేవుణ్ణి ప్రేమించేవారు దేవుని మాటకు లోబడాలని వాక్యం సెలవిస్తుంది. అంటే దేవుని మాటకు లోబడి ఆయన చిత్తమును ఎరిగిన వారితోనంట తండ్రితో పాటు కుమారుడు కూడా వాని యందు నివాసము కలిగి ఉంటాడంట. ఈరోజు మనము ఏ ప్రేమలో బందీలమైపోయామో ఆలోచన చేసుకోండి. ఏ ప్రేమలో మనం మునిగిపోతున్నామో ఆలోచన చేయండి. నిజముగా క్రీస్తు ప్రేమను ఎవరైనా అవమానపరిస్తే, ఆ యేసు ప్రేమను ఎవరైనా తక్కువ చేసి మాట్లాడుతుంటే, క్రీస్తు ప్రేమకు సాటి ఏది లేదు ఈ లోకంలో అని తెలిసిన పొరపాటున మరలా ముసుగులోకి వెళ్ళి జీవిస్తున్నా కానీ వారి జీవితం ఫలించలేని చెట్టు వలె ఉంటారు. నీ జీవితం ఫలించు చెట్టు వలె ఉండాలంటే తప్పకుండా నీవు దేవుని మాటకు లోబడాలి. తండ్రి చిత్తాన్ని కుమారుడు ఎలా అయితే నెరవేర్చాడో అదే రీతిగా నీవు నడవాలి. అందుకనే ఇక్కడ వాక్యం సెలవిస్తున్నట్టుగా, నన్ను ప్రేమించు ఒకడు నన్ను ప్రేమించినడల నా మాట గైకొనును, వానిని ప్రేమించి వాని యొద్దకు నేను తండ్రితో పాటు నివాసము చేస్తామని చెప్పి వాక్యం సెలవిస్తుంది. నిజముగా ఆ యొక్క తండ్రి కుమారుడు మన పక్షమున నిలబడితే మనకు విజయాలే తప్ప ఫలించడి కొమ్మగా ఉంటాము. కానీ అయ్యో మనము ఫలించని కొమ్మ వలె ఉండలేం. ఎందుకంటే తండ్రితో పాటు కుమారుడు ఎంత విజయం సాధించాడో ఈ లోకంలో మనము చూడగలం. ఈరోజు ఏ అవమానమైన ప్రేమలో మునిగిపోతున్నావో, బంధువుల ప్రేమలో, సహోదరుల ప్రేమలో, నమ్మకము లేని మోసకరమైన ప్రేమలో మునిగిపోయి నీకు నువ్వుగా దేవునికి దూరమైపోతున్నావేమో ఆలోచన కలిగి జీవించు. ఎందుకంటే ఈ లోక ప్రేమ నీకు గ్రుడ్డితనమును, చీకటి రాజ్యాన్ని పరిచయం చేస్తుంది. అదే ఆ తండ్రితో పాటు కుమారుడు నీతో నివాసం చేస్తే మహా గొప్ప వెలుగులో నీ జీవితం ఫలించడి ద్రాక్షవల్లిలా ఉంటుంది. గనుక నీ జీవితం ఎటువైపు వెళ్ళాలో ఒక్కసారి ఆలోచన చేయండి. మీ జీవితాల్లో ఏ రీతిగా ఉన్నారు, ఏ ఆలోచనతో ఉన్నారు, ఏ ప్రవర్తనతో ఉన్నారు, ఏ క్రియలతో ఉన్నారో మీకు మీరుగా తెలుసుకోకపోతే మీ జీవితం అవమాన పాలైపోతుంది, నాశనం అయిపోతుంది. ఈ రీతిగా నీవు చీకటి రాజ్యానికి వెళ్ళాలో, లేకపోతే తండ్రితో పాటు కుమారుడు నీతో నివసిస్తారని ఈ యొక్క వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నప్పుడు తండ్రికి లోబడి బ్రతకాలో ఆలోచన చేయండి. ఈ లోక ప్రేమ నిన్ను గ్రుడ్డితనానికి తీసుకువెళ్తే దేవుని ప్రేమ నిన్ను గమ్యమని వెలుగులోనికి తీసుకువెళ్తుంది. గనుక ఈ యొక్క గ్రుడ్డితనాన్ని విడిచిపెట్టి యేసుక్రీస్తుని తండ్రిని ప్రేమించి నీవు దేవుని యొక్క కృపలో వర్ధిల్లాలని ఈ చిన్న ప్రయత్నంలో దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుని నీకు ప్రతిఫలం వచ్చేలాగా దేవునికి విన్నపం చేద్దాం. ప్రేమగల తండ్రి, కృపగల ప్రభువా, నీకే వందనాలు. నిన్ను ప్రేమించి నీ మాటను గైకొని నీ మాటను విన్న యెడల అయా తండ్రితో పాటు నీవు వారి యొద్ద నివాసము చేస్తానని వాక్యం సెలవిస్తుంది. నీ మహా గొప్ప వెలుగు, నీ మహా గొప్ప శక్తి, నీ మహా గొప్ప కార్యములు తండ్రి నీవే కృపతో నింపి నడిపించి మెండైన దీవెనలతో ఇంతవరకు ఏ ముసుగులో బిడ్డలు నలిగిపోయారో, ఏ ప్రేమలో బిడ్డలు నలిగిపోయారో, ఏ ఆలోచనలో బిడ్డలు నలిగిపోయారో తండ్రి నీవే జ్ఞాపకం చేసుకుని మేలు చేసి కృపతో నింపి నడిపించి బలపరిచి నీ యొక్క శక్తివంతమైన మేలులతో బిడ్డలు నీవే ధైర్యపరిచి నీ కృపలో వర్ధిల్లే ధన్యత బిడ్డలకు దయచేసి లోకములో నుంచి బయటికి వచ్చి నీ కృపలో బిడ్డలు వర్ధిల్లడానికి, నీ మాటను గైకోవడానికి, వారు నిన్ను ప్రేమించే రీతిగా ఈ మాటలోకి వారిని ఆదరణ దయచేసి నీలోక పరలోక ప్రేమను పొందుకోవడానికి, లోక ప్రేమను విడిచిపెట్టడానికి నీవే సహాయం చేయమని పరిశుద్ధాత్మ నామంలో ఈ చిన్న ప్రయత్నంలో ఉన్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. Praise lord. దేవునికి స్తోత్రం.